హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనకి బీఎస్సీ నర్సింగ్ సంబంధించి వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయితే అయిపోయాయి కదండి. అయితే బీఎస్సీ నర్సింగ్ సంబంధించి వెబ్ ఆప్షన్లో భాగంగానే మనకి సీట్ మ్యాట్రిక్స్ అయితే మనకి రిలీజ్ చేశారండి. ఆ సీట్ మ్యాట్రిక్స్ అంటే ఏంటి, సీట్ మ్యాట్రిక్స్ అనేది మనకి వెబ్ ఆప్షన్ ప్రాసెస్లో ఎలా యూజ్ అవుతుంది, ఒకవేళ మనం కానీ సీట్ మ్యాట్రిక్స్ కానీ చూడకపోతే, సీట్ మ్యాట్రిక్స్ చూసి మన వెబ్ ఆప్షన్ కానీ పెట్టకపోయినట్లయితే మనకి సీట్ రా వచ్చే ఛాన్స్ అనేవి ఏ విధంగా కోల్పోతాం అని చెప్పేసి తెలుసుకోబోతున్నాం అనమాట. So web options point of view అయితే మాత్రం సీట్ మ్యాట్రిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని దాన్ని వెబ్ ఆప్షన్ టైంలో రిలీజ్ చేస్తారనమాట. వెబ్ ఆప్షన్ రోజు మనకి రిలీజ్ చేస్తారు. యాక్చువల్గా అయితే మనకి నిన్న రిలీజ్ చేస్తారనమాట. బట్ అయితే ఇవాళ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. సో సీట్ మ్యాట్రిక్స్ చూసి మనం ఎందుకు వెబ్ ఆప్షన్ పెట్టాలి, సీట్ మ్యాట్రిక్స్ ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎందుకు యూజ్ అవుతుందని చెప్పేసి తెలుసుకోబోతున్నాం అనమాట వీడియో అయితే మాత్రం. సో అంతకన్నా ముందంటే మీరు కనుక కొత్తగా వచ్చినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే అలాగే వీడియో లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా వర్కౌట్ చేయండి, వాళ్ళకి కూడా రికమెండ్ చేయండి. దాంతోపాటే పక్కనే కనిపిస్తున్న హైప్ అనే బటన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, హైప్ అనే బటన్ క్లిక్ చేసి కామెంట్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే రిప్లై ఇస్తాను అనమాట. మరి ఇక టాపిక్ అయితే వెళ్ళిపోదామండి. సో వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ మనకి నిన్న మనకి ఎయిటీన్త్ రోజున రిలీజ్ చేశారనమాట. సో మనకి మూడు రీజియన్స్ సంబంధించి సీట్ మ్యాట్రిక్స్ అయితే మనకి రిలీజ్ చేశారనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి A U area, S V area, S W I N అనమాట. ఓకే, సో మీ డిస్ట్రిక్ట్ అనేది ఈ మూడు రీజియన్స్ లో ఏ రీజియన్ లో వస్తుందని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడైతే నేను ప్రెసెంట్ అయితే ఏయూ సంబంధించి సీట్ మ్యాట్రిక్స్ అయితే ఓపెన్ చేసి చూపించబోతున్నానండి. సో పీడిఎఫ్ లింక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనకి ఇంటర్నేషనల్ అఫీషియల్ వెబ్సైట్ లో దొరుకుతుంది. దాని లింక్ అయితే డిస్క్రిప్షన్ లో పెడతాను. దీంతో పాటు ఈ రెండు సీట్ మ్యాట్రిక్స్ కూడా, ఈ మూడు సీట్ మ్యాట్రిక్స్ కూడా మనం టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తాను అనమాట. టెలిగ్రామ్ ఛానల్ కూడా వెళ్ళి మీరు చెక్అవుట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి ఇంటర్నేషనల్ తరపు నుంచి ఇచ్చిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంబంధించి phase one counselling seat matrix. Okay, so ఇందులో కూడా మనకి ప్రతి కాలేజ్ ఉంటుంది అనమాట. అంటే గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి, ప్రైవేట్ కాలేజెస్ అయితే ఉంటాయన్నమాట. గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ ఉంటుంది, ఏరియా ఏయూ అంటే ఏయూ ఉంటుంది అనమాట. ఓకే, దీంతో పాటు కాలేజీ కోడ్ అంటే మీరు వెబ్ ఆప్షన్లో పెట్టినప్పుడు కాలేజీ కోడ్, కాలేజీ ఇంటేక్ అనమాట. ఓకే, అంటే ఎంతమందిని తీసుకుంటున్నారని చెప్పేసి అనమాట ఇంటేక్ అయితే మాత్రం. ఓకే, దీంతో పాటుగా మనకి మెయిల్ కూడా ఇచ్చారనమాట. సో మెయిల్ ఎంతమంది తీసుకుంటున్నారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ థర్టీ మెంబర్స్ ఉన్నారు. థర్టీలోని జీరో అంటే ఇక్కడ మేల్కి ఎలాంటి సీట్లు కూడా మనకి ప్రొవైడ్ చేయట్లేదు అనమాట. బట్ ఇక్కడ మనం చూసుకుంటే థర్టీలోని మనకి టెన్ సీట్స్ అనేవి మేల్ ప్రొవైడ్ చేస్తున్నారు. మేల్ అంటే అబ్బాయిలు. ఓకే, ఇందులోని సిక్స్టీ సీట్స్ గాను ఫిఫ్టీ థర్టీ సీట్స్ మేల్కి, థర్టీ సీట్స్ ఫీమేల్కి అయితే వస్తున్నారు అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఓకే, మేల్ ఇంటేక్ అనమాట ఇది. దీంట్లో కూడా లోకల్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అన్రిజర్వ్డ్ కోట అనమాట. ఓకే, అంటే నాన్ లోకల్ అనమాట. ఇది నాన్ లోకల్ వాళ్ళకి వచ్చిన సీట్లు అనమాట. లోకల్ అంటే మనకి ఎవరైతే ఆ రీజియన్ లో ఉంటారో సో వాళ్ళైతే వస్తారనమాట. మిగిలిన నాన్ లోకల్ కేటగిరీకి అయితే ఆ రీజియన్ కాని వాళ్ళు, అలాగే వేరే స్టేట్స్ వాళ్ళు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. లోకల్ అయితే మాత్రం మీరు మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. దీంట్లో కూడా మనకి ఏంటంటే ఓసీ జనరల్ ఉంటుంది, ఇంకా ఓసీ ఫీమేల్ ఉంటుంది. ఫీమేల్ అంటే ఇక్కడ ఓసీ ఎఫ్ అంటే ఓసీ ఫీమేల్ అనమాట. ఓసీ ఫీమేల్ అంటే ఓన్లీ ఫీమేల్ మాత్రం పెట్టుకోగలరు. ఓసీ జనరల్ అంటే ఇద్దరు పెట్టుకోవచ్చు అనమాట. అబ్బాయిలు పెట్టుకోవచ్చు, అమ్మాయిలు కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఓసీ జీ అంటే జనరల్ అండి. అలాగే ఎస్సీ జీ అన్న జనరలే. ఓకే, సో ఆ విధంగా అంటే జనరల్ ఉంటే అక్కడ జిఎన్ ఉన్నట్లయితే జనరల్ అనమాట. సో జనరల్కి ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు పెట్టుకోవచ్చు. ఎఫ్ ఫీమేల్ ఉంటే మాత్రం అక్కడ ఓన్లీ ఫీమేల్ మాత్రమే. అయితే ఇక్కడ ఈ గవర్నమెంట్ కాలేజ్ మనం చూసినట్లయితే ఓసీఎఫ్ అనమాట అండి. ఓసీలోని ఫీమేల్ కేటగిరీకి అయితే ముప్పై తొమ్మిది సీట్లు అయితే ఇస్తున్నారనమాట. దీంతో పాటు ఓసీలో కూడా మనకి పిహెచ్ అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసరికి రెండు సీట్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో అలా ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్సీఎఫ్ అందులోని ఎస్సీ మళ్ళీ పిహెచ్జి అనమాట. సో అట్లాగే S C F S group two కూడా వచ్చాయి కాబట్టి మనకి group one, group two, group three అని చెప్పేసి దానికి సంబంధించి మళ్ళీ ఎఫ్ అనమాట. సో ఆ విధంగా గ్రూప్ వారీగా కూడా మనకి ఇది ఇచ్చారనమాట. అలాగే చూస్తే ఇక్కడ మనకి బీసీఏ, ఇంకా బీసీబీ, ఇంకా బీసీసీ అనమాట. సో బీసీడి, బీసీఈ మొత్తం సో అన్ని కేటగిరీలు కూడా మనకైతే రావడం జరిగింది అనమాట. సో ఈ విధంగా చెక్ చేసుకుంటే ఒకసారి మీరైతే మాత్రం మీకు సంబంధించి క్యాస్ట్ కేటగిరీ బట్టి ఎన్ని సీట్లు అయినా ఉన్నాయని చెప్పేసి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక స్టూడెంట్ చూస్తే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఉన్నారు, అతను తెలియదు మనకి గవర్నమెంట్ కాలేజీలో సీట్లు అనేవి ఉన్నాయి లేవు అని చెప్పేసి. సో అతను మొత్తం అన్ని గవర్నమెంట్ కాలేజీలు పెట్టుకున్నారు, బట్ అతను మేల్ అనమాట. సో మేల్ క్యాండిడేట్స్ కి గవర్నమెంట్ కాలేజీలో సీట్స్ అనేవి ఉండవు కాబట్టి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓసీజీలో ఎవ్వరికి కూడా మేల్ క్యాండిడేట్స్ కి సీట్లు లేవు. అంటే మేల్ క్యాండిడేట్స్ కి ఇచ్చే సీట్లకి ఫీమేల్ పోటీ ఉన్నప్పటికీ కూడా మేల్ క్యాండిడేట్స్ కి ఎలాంటి సీట్లు కూడా వాళ్ళు అలొకేట్ చేయలేదు. ఓకే, దీంతో పాటు ఇక్కడ మనకి కొన్నిసార్లు అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్సీలో కూడా మనకి ఫీమేల్ లోని సో ఒకటి రెండు ఆరు అని ఉన్నాయి. ఓకే, మళ్ళీ ఇందులో కూడా చూస్తే ఎస్సీలో కూడా physically handicapped female S C group one physically handicapped female కేటగిరీలో ఒక్క సీటు కూడా లేదనమాట. అంటే మీరు ఎస్సీలో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయ్యి ఉండి మీరు ఫీమేల్ గా అన్నట్లయితే మీరు ఇక్కడ ఉన్న అన్ని కాలేజీలు పెట్టినప్పటికీ కూడా జీరో సీట్స్ కాబట్టి మీకు సీట్ అయితే రాదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడు కాలేజీలు పెట్టారనుకుందాం. మూడు కాలేజీలు పెట్టినప్పటికీ కూడా అందులో అందులో ఒక కాలేజీలో కూడా మీ కేటగిరీ బట్టి మీకు సీట్లు అనేవి లేకపోతే మీరు ఎన్ని వెబ్ ఆప్షన్లు పెట్టినా, మీ ఏపీ ఎంసెట్ ర్యాంక్ ఎంత ఉన్నా, మీ మెరిట్ నెంబర్ ఎంత ఉన్నా సరే మీకు సీట్లు అయితే రావు. మీరు పెట్టే ప్రతి కాలేజీలో కూడా మినిమం సీట్స్ అంటే ఒక ఒక వన్ ఆర్ టూ, ఒక మినిమం ఒక ఫైవ్ అన్నా ఉన్నాయని చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మీరు వెబ్ ఆప్షన్ అయితే పెట్టండి. ఎక్కువ సీట్లు ఉన్నట్లయితే ఎక్కువ ఆ కాలేజీలో మీకు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఈవెన్ థౌట్ మీకు తక్కువ ర్యాంక్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువ సీట్లు అయితే ఆ కాలేజీలో ఉన్నాయి కాబట్టి మీకు సీట్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ మెరుగ్గా ఉంటాయన్నమాట. మీరు రెండు మూడు కాలేజీలు పెట్టినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఆ కాలేజీలోని మీ క్యాస్ట్కి మీ కేటగిరీకి సీట్లు ఉన్నాయా లేవా, లేకపోతే సరిపడినన్ని సీట్లు ఉన్నాయా లేవా అని చెప్పేసి. ఇది ఏయూ సీట్ మ్యాట్రిక్స్ అనమాట. ఏయూ సీట్ మ్యాట్రిక్స్ లో మనకి అప్రాక్సిమేట్ గా ఓకే నూట ముప్పై నాలుగు కాలేజీల వరకు ఇది ఇచ్చారనమాట. మనకి డేటా అయితే మొత్తం ప్రొవైడ్ చేస్తారు, చెక్ చేసుకోండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ ఏపీ సెట్ సంబంధించి బైపీసీ కౌన్సిలింగ్ లో B pharmacy pharmacy counselling start అయిపోయిందండి. సో అందులో వచ్చేసరికి అందులో చేయాల్సిన విషయం ఏంటంటే ఒక మంచి కాలేజ్ అయితే మనం పిక్ చేసుకోవాలన్నమాట. సో అలాంటి ఒక బెస్ట్ కాలేజ్ మనకి శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ అన్నమాట. Sastra college of pharmaceutical sciences for women S P S W. ఇది ఓన్లీ ఉమెన్స్ కి అయితే number one college. Sastra college of pharmaceutical education and research S C O N ఇంకా ఎస్పీఆర్సి అన్నమాట. ఈ రెండు కాలేజెస్ అయితే మనకి కో ఎడ్యుకేషన్ కోసం అయితే ఉన్నాయండి. మీకు మొత్తం hostel fees, mess fees, tuition fees అన్ని కలుపుకొని మనకి ట్వంటీ థౌసండ్ కి అయితే ఇవ్వబోతున్నారు అనమాట. చాలా తక్కువ ప్రైస్ అండి ఇదైతే మాత్రం. సో దీంతో పాటు బిఎస్సీ నర్సింగ్ ఇంకా బీపీటీకి సంబంధించి కూడా మనకి కాలేజెస్ అయితే ఉన్నాయండి.
ఇది ఎస్డబ్ల్యూఐ సీట్ మ్యాట్రిక్స్ అనమాట. మనం ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, ఇది ఎస్డబ్ల్యూ అనమాట, స్టేట్ వైడ్ ఇన్స్టిట్యూషన్ అనమాట. సో దీనికి సంబంధించి సీట్ మ్యాట్రిక్స్ అయితే ఈ విధంగా ఉంది. చూడ చూసినట్లయితే ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ పెట్టారు అనుకుందాం, ఈ ఒక్క కాలేజీ పెట్టి వదిలేశారు అనుకుందాం. సో అలాంటప్పుడు ఏంటంటే ఎస్సీ గ్రూప్ వన్లో ఫీమేల్కి లేదు, మేల్కి లేదు. ఓకే, మళ్ళీ ఎస్సీ గ్రూప్ టూలో కూడా జనరల్కి ఒక్క అమ్మాయి ఒక్కరు కూడా లేదనమాట. ఓకే, ఇక్కడ ఫీమేల్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి బీసీసీ ఫీమేల్కి ఈ కాలేజీలో ఒక్క సీటు కూడా దొరకలేదు. అది ఏయూ కానివ్వండి, ఎస్యూ కానివ్వండి, ఎస్యూ ఏయూ ఏపీయూఆర్ అన్రిజర్వ్ కేటగిరీ కానివ్వండి. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. మీరు ఫీమేల్ అంటే కూడా సీట్ లేదు గవర్నమెంట్ కాలేజీలో. సో అలా చెక్ చేసుకోవాలి మీకు సీట్ ఉందా లేదని చెప్పేసి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఒక్క కాలేజీ పెట్టారు, మీరు బీసీ బీసీసీ ఫీమేల్ కేటగిరీ అనుకుందాం, ఈ ఒక్క కాలేజీ పెట్టారు, ఈ ఒక్క కాలేజీ సీట్ కావాలని చెప్పి మీరు అలా పెట్టి వదిలేశారు. మీకు నంబర్ వన్ ర్యాంక్ వచ్చిన మెరిట్ లిస్ట్లో మీ నేమ్ అనేది నంబర్ వన్లో ఉన్నప్పటికీ కూడా మీకు సీట్ అయితే రాదు. ఎందుకంటే అక్కడ అసలు మీకు సీటే లేదు కాబట్టి, మీ కేటగిరీకి సీట్ లేదు కాబట్టి వాళ్ళు సీట్ ఇవ్వరు. ఓన్లీ మీ కేటగిరీకి సీట్ ఉంటే తప్పిస్తే మీకు సీట్ అయితే ఇవ్వరు అనమాట. గుర్తుపెట్టుకుంటే సీట్ మ్యాట్రిక్స్ని బేస్ చేసుకొని అయితే మీరు వెబ్ ఆప్షన్ పెట్టండి. సీట్ మ్యాట్రిక్స్ని బేస్ చేసుకోండి, వెబ్ ఆప్షన్ అయితే అసలు పెట్టద్దు. ఇది ఎస్వి రీజియన్ అనమాట, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజియన్. మొత్తం పీడిఎఫ్స్ మొత్తం టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. చెక్ చేసుకుంటే జస్ట్ ఎస్వి రీజియన్కి సంబంధించి మనకి అప్రాక్సిమేట్గా ఒక వంద కాలేజీలు అయితే ఉన్నాయన్నమాట. సో అది ఒక వన్ ఫిఫ్టీ కాలేజ్ అట్లా ఉన్నాయి కదా, సో ఇది హండ్రెడ్ ఒక కాలేజ్ అనమాట. సో అప్రాక్సిమేట్గా మనకి టూ ఫిఫ్టీ దగ్గరలో అయితే కాలేజ్ అయితే మనకైతే ఉండడం జరిగిందనమాట. చెక్ చేసుకుంటే ఒకసారి ప్రతి కాలేజీ కూడా. సో మీరు ఏ కాలేజీలో సీట్ కావాలనుకుంటున్నారో ఆ కాలేజ్ మీ నేమ్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దానివల్ల ఆ కాలేజ్ కోసం ఎంత కాంపిటీషన్ ఉంది, అదొకటి కాలేజీలో సీట్ వస్తుందా లేదా అని చెప్పేసి నేను అయితే రిప్లై ఇస్తాను అనమాట. వీలైతే కాలేజీ నేమ్, అదంతా బట్టి మీకు వచ్చిన ఏపీ ఎంసెట్ ర్యాంక్ మెన్షన్ చేయండి, లేకపోతే మెరిట్ నెంబర్ అనేది మెరిట్ లిస్ట్లో ఫైనల్ మెరిట్ లిస్ట్లో మెరిట్ నెంబర్ అనేది. సో దానివల్ల మీకు సీట్ వస్తుందా లేదా, merit number, caste, college name ఇలా ఇట్లా మెన్షన్ చేస్తే ఖచ్చితంగా సీట్ వస్తుందా లేదని చెప్పేసి రిప్లై ఇస్తాను అనమాట. టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్లో ఖచ్చితంగా జాయిన్ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోలేదా సబ్స్క్రైబ్ చేసుకుంటే షేర్ కూడా చేయండి. Thank you friends, bye.